బా రాధాకృష్ణ, ఓకేనా? ఎవరు మాట్లాడేది?
బాబు
పేరు ప్రభావతి, బిఎన్ ప్రభావతి. ఆ, నా- నేను మంగసముద్రం సర్వే నంబర్ నూట పదమూడు, సర్వే నంబర్ నూట పదమూడు.
సర్వే సర్వే నెంబర్ నూట పదమూడు నూట పదమూడు
ఆ,
మా మా జాగాకు
మా జాగాకు ఎవరు ఎవరెవరో వచ్చి
మేము మేము నలుగురు. మా భూమి వచ్చి నూట పదమూడు సర్వే నంబరు. మేము మేము మా అమ్మ మా అమ్మ ఈ అమ్మ మా నలుగురికి మా మా జాగా నలుగురికి భాగాలు పెట్టింది. మేము రాళ్ళంతా నాటిందాము. దానికి వచ్చి వాళ్ళు వచ్చి వాళ్ళు సర్వే వీళ్ళు ఎంఆర్ఓ ఈఆర్ఓ వాళ్ళంతా వచ్చి ఇదంతా ఏం చేస్తున్నారు, ఇదంతా రాత్రి వచ్చి దౌర్జన్యంగా వచ్చి పెరిగేసినారు. ఇది ఇన్ని ఏళ్ళుగా రాకుండా ఇప్పుడు వచ్చి పెరిగిండారు.
ఇప్పుడు
ఒక నెల మేము వేసి ఇంతవరకు రాలేదు, ఇప్పుడు వచ్చి అంత పెరిగిండారు. ఇప్పుడు రాత్రి ఒకే గలాటాలు అయింది మాకు. మళ్ళీ వాళ్ళకి వాళ్ళు చెప్తే మీ మాదిరి ఎవరో రాజకీయాలు పనిచేసే పని ఉండదు, ఇట్లా చేస్తూ ఉండారు. మేము ఏదో కూలి పని చేసేవారు, దాన్ని వదిలితే మాకు దిక్కే లేదు, వేరే వేరే దిక్కే లేదు. మేము డైలీ కూలి పనికి పోతూ ఉండము. అది వదిలితే మాకేం, అందరూ బాడిగిలో ఉన్నాం మేము. అట్లా చేస్తున్నారు సార్. వల్ల అది ఎవరు తెలియదు
ఎవరు?
ఎవరో తెలియదు, రాజకీయాలు రాజకీయాల వాళ్ళు ఎవరు చేస్తున్నారో మాకు తెలియదు,
సార్. రాజకీయాలు ఇద్దరు రాజకీయాలు ఎవరు చేస్తున్నారు మాకు తెలియదు సార్.
ఎవరు అనేది మాకు తెలియదు.
మాకు తెలియదు.
తెలియదు సార్, తెలియదు సార్.
ఇప్పుడు మాకేం తెలుసు?
మా
జంపింగ్ ఆర్డర్ జంపింగ్ ఆర్డర్ అని చెప్తున్నారు. మా దగ్గర అంతా పక్కా ఉండదు. ఆ ఊర్లో ఓవన్పల్లి కాలనీలో ఎవరినైనా అడగండి, ఆ ఊరు ఊరే అడగండి, మాది మాది చెప్తారు అందరూ. ప్రతి ఒక్కరు ఊరు ఊరే చెప్తుంది మాది అనేసి. వాళ్ళు వచ్చి ఇది జంపింగ్ ఆడు మీది కాదు ఊరికనే చెప్పి మమ్మల్ని రాజకీయాలు అంతా లాగిస్తూ ఉండారు.
ఆఫీసర్స్
అది పట్టా భూమి డీకేటీనా? అది డీకేటీ పట్టా భూమి.
పట్టానే.
ఎంతకాలంగా ఉంది మీ దగ్గర అది?
డెబ్బై ఒకటిలో తీసింది, రిజిస్ట్రేషన్.
డెబ్బై ఒకటిలో తీసింది.
ఆ డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయా?
ఉండదు, ఉంది. డెబ్బై ఒకటిలో డెబ్బై ఒకటిలో
ఎవరి దగ్గర నుంచి మీరు కొనుక్కున్నారా లేకపోతే మీకు వారసత్వం
నేరుగా వచ్చిన
కొనుక్కునింది కొనుక్కునింది చిన్న చిన్న నాయుడు దగ్గర కొనుక్కునింది.
కొనుక్కున్నారు? ఎవరి దగ్గర నుంచి కొనుక్కున్నారు?
నేరుగా
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కొనుక్కున్నారా?
డెబ్బై ఒకటి కొనుక్కొని.
ఆ జిరాక్స్ చూపెట్టండి.
ఎవరు ఒకరు మాకు ఫోన్ చేయలేదు. నా మాకుండేది ఎవరు మాకు ఇది ఏమని జరుగుతుంది మాకు తెలియదు.
కాదు, మా నిన్న ఏం నిన్న ఏం జరిగింది?
మేమేదో నిన్న వచ్చి ఎవరో సార్ వచ్చి రాళ్ళు ఎత్తుతున్నారు, గాడి ఆడవాళ్ళ పైన కూడా చేయేస్తారు సార్. మేము ఏదో కూలి పని చేసుకొని బతికేవాళ్ళు సార్. మాకు అది వదిలితే ఆధారం లేదు. మా మామగారు పెట్టి అది ఒక సొత్తే సార్. సగం రోడ్డుకు పోయేసింది, సగం గుడికి ఆక్రమించుకున్నారు. ఆ ఉండే కాసంత నేల కూడా మాకు లేకుండా చేస్తున్నారు సార్. మేము ఎక్కడ పోయి ఏం చెప్పాలా చెప్పండి. ఆడాడ దౌర్జన్యంగా తీసుకుంటారు, వాళ్ళంతా అడిగేదానికి లేదు. మాదొచ్చి పట్టుకున్నారు సార్. కష్టపడి తీసిన నేల మాది.
ఎక్కడెక్కడ దొంగతనంగా పోతాం, అదంతా వదిలేస్తున్నారు. ఇక్కడ వచ్చి పడతారు. ఇన్ని ఏళ్ళు లేకుండా నైట్ వచ్చినారు సార్ వాళ్ళు.
ఎవరు?
అది ఎవరని తెలియదు సార్, మాకు పేరు తెలిస్తే కదా.
Town officers.
అంతా ఇప్పుడు మేము చూపిస్తే అంతా ఫేక్ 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 అంటారు. ఫేక్ లేకుండా గవర్నమెంట్ ఇప్పుడు ఎట్లా చేస్తే గో- ఇప్పుడు వాడు
ఇప్పుడు ఫేక్ ఎట్లా వస్తుంది? మేము రాళ్ళు నాటుతానే వచ్చిందా ఫేకు?
అట్టగా సార్, ఆ కాగితాలు వాడు ఇచ్చిన
ఇన్నేళ్ళు లేదా? చెప్పండి మీరు.
కాగితాలు ఇచ్చినారు కదా సార్, ఆఫీస్ ఇచ్చినంత వాళ్ళు కూడా బ్రేక్ అయినప్పుడు ఏదో ఒకటి చూపిస్తే కూడా ఇది లేదు మోసము అంటారు సార్. ఏం చెప్పాలి, ఎవరు చెప్పాలి? మేము సొంత ఇల్లు లేదు, వాకిల్ లేదు మాకు. ఇన్ని ఏళ్ళు లేకుండా మా అత్తకు వయసు అయిపోతా అంటే ఇప్పుడు బాగా పెట్టింది సార్. ఒక నెల అయింది సార్. ఆ చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి ఎంత వస్తుంది సార్ రాయిలు పెట్టుకున్నాం. ఆ రాయిలు కూడా రాత్రి ఇది ఎత్తారు వాళ్ళు. ఆడాలని కూడా లేకుండా చేయెత్తాడు ఆయన. ఎవరో ఆఫీసర్ ఎట్లకంటే మాట్లాడతాడు ఆయన.
తల్లిగా ఒక భాగం పెట్టుకో.
ఉండుగా. ఆమె పెద్దోళ్ళకి ఇంత చిన్నోళ్ళకి ఇంత అని చెప్పింది సార్. ఇన్ని రామాయణాలు ఇంకా మేమేమన్నా కట్టి ఉంటే.
ఆ భూమి మీది అంటున్నారు.
అవును సార్.
ఆ భూమిని మీకు నిన్న రెవెన్యూ వాళ్ళు
సర్వే నెంబర్ ఏమ్మా?
నూట పదమూడు సార్. మాకు ఇంతవరకు ఫోన్ చేయలేదు సార్ ఎవరు. మేము ఎవరి దగ్గర పోయి మేము అడగలేదు సార్. మా జాగాలో మేము చేసుకున్నాం సార్. మమ్మల్ని ఎవరు బెదిరించింది కానీ ఎవరు కానీ మాకు ఫోన్ చేయలేదు.
ఎంత జాగా మాది? ఎంత జాగా ఉంటుంది?
ఒక ఎకరా తొంభై తొంభై రెండు తొంభై రెండు.
వాళ్ళకి అంత ఇతరుణం కూడా లేదు. వాళ్ళేదో తల్లారు లేదు వాళ్ళ పనికి వాళ్ళు. నేను సెలవు సూపర్ గంటలు పనిచేస్తాను సార్. మూడు వందలు ఒక రోజుకి. తల్లారు తొమ్మిది గంటలకు పోతే నైట్ తొమ్మిది గంటలకు వస్తాం సార్. మాకు అది తప్పితే మాకు వేరే ఇది లేదు. అందరూ కూలీ పని చేసుకునే వాళ్ళే. అందరూ తొమ్మిది వరకే ఫైలు. ఎవరు అంతగా కూడా చదువుకోలేదు సార్ మా మగవాళ్ళు. వాళ్ళు ఒకరు జోలికి పోయేవాళ్ళు కాదు. మాకు ఎవరు చేస్తున్నారో మాకు తెలియదు సార్.
మరి ఈసీలో అది ప్రభుత్వ భూమినే చూపిస్తారు, మరి డంపింగ్ యార్డ్ చెందినటువంటి భూమినే చూపిస్తారు.
సరే సార్, మీరు చెప్పినట్టు అనుకుంటాము. సరే, మీరు చెప్పినట్టు ఉంటాం సార్. ఇన్ని రోజులు దానిపైన ఏం చేయకుండా ఇప్పుడు వచ్చి ఎట్టారు అంటారు. సరే, మీరు చెప్పిందే సరే. ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఆయన కాయ స్థలం అట్టే ఉంది, అప్పుడు చేయలేదే.
మరి ఇంతకాలం మీరు సైలెంట్ గా ఉన్న నెల క్రితం
మా మామగారు ఒళ్ళు బాగాలేదు సార్. ఒక చేయి ఒక కాలు పడిపోయింది. మా అత్తకి వచ్చి మేనమామనే సార్ చేసుకునింది. ఆమెకి లోకజ్ఞానం తెలీదు. ప్రతి ఒక్కటి ఆయన ఒకటే చూస్తా ఉన్నాడు, మంచి చెడ్డ చూస్తున్నాడు. ఆమె ఏమి కానీ బ పెళ్ళాం సార్ భయ ఆమె భయపడేది చాలా. ఆమె ఆయనే చూసుకుంటా ఉన్నారు సార్ ఇన్ని ఏళ్ళు. ఆయన పోయినాక ఇప్పుడు పిల్లకాయలు ఎదిగినారు. ఎదిగినాక ఇప్పుడు చూస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇన్ని ఏళ్ళకి ఇప్పుడు ఎత్తుకుంది సార్ మాకు. ఇప్పుడు ఏదేదో వస్తా ఉన్నారు మా జాగాకి.
చేసుకుంటాము. ఈ రాజకీయం ఆ రాజకీయం కలిపేసి మా మా- మా నోట్లో మన్ను పడితే మాత్రం మేము చేసుకుంటాం సార్.
యార్డ్ కాదు, వాళ్ళు పోయి మున్సిపల్ ఆఫీస్కి పోయి అడిగినా కానీ ఇది డంపింగ్ యార్డ్ కింద రాలేదు అని ఒక వాళ్ళ సర్టిఫికేట్ కూడా ఇచ్చినారు సార్. అది ఆయనకి టీపీ చూపిస్తే ఇది ఫేకు, ఇది ఫేక్ అంటారు. ఫేక్ అయితే సీల్ ఎందుకు వస్తుంది? మున్సిపల్ సీల్ ఎందుకు వస్తుంది సార్? సైన్ ఎందుకు వస్తుంది చెప్పండి.
మీదేం డిక్లరేషన్ చేసినారా వాళ్ళు? మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన పేపర్ ఏడా?
ఆ, ఉండాలి.
చూపించు.
అన్ని పై చేస్తాను సార్. మా నాన్నకి పారాలసిస్ వచ్చింది. పారాలసిస్ వచ్చిన తర్వాత ఆయన చేయలేకపోయినాడు. చేయలేకపోతే ఇంక మాకు దాని గురించి ఐడియా లేదు. సర్లే మన భూమే కదా ఏమవుతుందిలే అని మేము గుమ్మున్నాం. తీరా చూస్తే మేము చూస్తే డంపింగ్ యార్డ్ అని ఉన్నది. మళ్ళా పోయి ఆడ మా- ఏమో దీంతో మున్సిపల్ ఆఫీస్లో అడిగితే ఆ, ఇది మున్సిపల్ ఆఫీస్లో లేదు సార్, దీనికి డంపింగ్ యార్డ్ కింద రాలేదు, సర్వే నెంబర్ అది వేరే అది.
ఈ సర్వే నెంబర్ ఏ రెవెన్యూ విలేజ్ లో ఉంది?
ఆ?
ఏ రెవెన్యూ విలేజ్ లో ఉంది ఈ సర్వే నెంబర్?
మంగసముద్రం.
అది చెప్పాలి మీరు.
మంగసముద్రం విలేజ్ లో ఉంది అదే అదే మంగసముద్రం.
సర్వే నెంబర్ చెప్పి ఆడుంది ఆ సర్వే నెంబర్? అది చెప్పండి, మొదటి నుంచి అది చెప్పండి.
ఉమ్.
చిత్తూరు
చిత్తూరు మంగసముద్రం నూట పదమూడు సర్వే నంబర్ సార్.
మీరు మీరు ఏం కావాలని వచ్చినారు?
ఏం సార్?
మీ న్యాయం కావాలని వచ్చినారు?
మాకు న్యాయం కావాలి సార్, న్యాయం కావాలి సార్ మాకు. అన్నీ ఎవరితో మాకు సంబంధమే లేదు. మా ఫ్యామిలీతో మేము ఏమైనా ఇది చేసుకోవాలని మా మా ప్లాన్తో మేము చేసుకున్నాం సార్. ఏమి ఒకరితో మాకు సంబంధమే లేదు సార్. అదేమిరా అంటే ఇట్లా వాళ్ళు టీపీ వాళ్ళు వచ్చి ఆ, రాళ్ళు ఏ- తీసేది, రాళ్ళు చేసేది, ఆ, ఇది గుడికి కూడా కొంచెం ఇది ఇస్తాం మేము. ఇస్తే దాన్ని ఆ, వాళ్ళు జాతర జరిపించుకుంటారు. మేము పర్మిషన్ ఇస్తేనే.
ఎవరు? ఊళ్ళో వాళ్ళ?
ఆ, ఊర్లో వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా మాకు ఫుల్ ఇది ఉంది సార్. మీరు ఎవరిని పిలుచుకురమ్మన్నా కానీ అందరూ వస్తారు. ఊరు ఊరే వస్తుంది, చుట్టూ ఊరే వస్తుంది.
ఊరు ఊరే వస్తుంది,
మాది పక్కగా ఊరే వస్తుంది. అందుకంటే మేము ఏం చెప్పలేము sir.
Okay.
Okay sir. ఆమె అడిగితే ఏం సార్ ఇది ఏమి అని అడిగితే పోయి తోసినాడు పెద్ద ఆమె. ఆ? పెద్ద ఆమె తోసినాడు, అయ్యో ఆ, తోసినాడు. మళ్ళా ఆమెని మా వదిన.
ఎవరు తోసింది ఎవరు?
ఆయనే టీపీ
సిపి.
టైం ప్లానింగ్.
ఇప్పుడు టీపీఓ కాదు, ఆయన A C P, assistant city planner.
City planner.
Nagendra Babu ఎవరు? ఆ, సార్ చేసాం సార్. అదేమైనా చేసా పోయి మేము న్యాయంగానే అడిగినాం సార్, ఏం సార్ ఇదంతా పరిస్థితి, ఏమి ఏం సార్ చేస్తున్నారు ఇది అంటే అది ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తాం గుమ్ముండండి మాట్లాడుతానేసి మళ్ళీ ఆయన్ని ఆయన తోసింది.
రౌడీజం చేస్తాను సార్ మా దగ్గర. మమ్మల్ని అంతా తోస్తాడు, ఆడవాళ్ళందరినీ తోస్తాడు. ఆ? మీరేమే మీరేమే మాట్లాడింది? మమ్మల్ని కొట్టేకే వస్తారు సార్ మా జాగాలో.
పేరు చెప్పినారు బా, నాగేంద్ర అనేసి.
ఆ, మా జాగాలో కొట్టేకే వస్తారు సార్ ఆయన.
ఆయన సన్నగా పొడుగ్గా బ్లాక్ షర్ట్ వేసుకున్నాను నేను వచ్చిన ఆయన.
వైట్ గా ఉంటాడు సార్.
ఆయన వైట్ గా నాగేంద్ర బాబు.
వైట్ గా ఉంటాడు సార్.
నాగేంద్ర బాబు.
ఏం మర్యాద లేకుండా మాట్లాడతారు సార్ మా జాగాకు వచ్చి.
మా సొత్తు మా సొత్తు మేము చూస్తున్నాం ఇక్కడ.
ఆ.
ఏం సార్ చెప్పండి? ఆ? మా సొత్తు మేము చూస్తున్నాం ఇక్కడ ఏం చెప్పండి?
ఆ. ఏం దౌర్జన్యంగా మాట్లాడతారు? ఆడవాళ్ళంతా తోస్తాడు, పోమా నువ్వు పోమా బయట, పోమా బయట అట్లంటారు సార్. తోస్తాడు అట్లే. పెద్ద పెద్ద వయసు కూడా చూడకుండా తోస్తాడు అంటే అంత ఆయనకి అంత ఈ హక్కు ఎవరిచ్చిటారా?
ఆయన కానీ ఇట్లాంటిది ఏమైనా జరిగిందంటే అందరూ మేము ఇదే చేసుకుంటాం సార్.
చెప్పు.
అది మాకు సంబంధం లేదు. అందరూ ఇది చేసుకుంటాం.
మాకే న్యాయం జరగకపోతే మేమంతా సూసైడ్ చేసుకుంటాం సార్.
అది
న్యాయం జరగాల.
కోసమే మేము ఇక్కడికి వచ్చిండేది.
మళ్ళాగా వాళ్ళే
మేము దీన్ని దీన్ని నమ్మిదా మేము ఇక్కడ ఉండేది. ఇది కానీ మాకేమైనా చేసినారంటే మాత్రం మేము మా ఫ్యామిలీ మొత్తం రాసి పెట్టి చచ్చిపోతాం.
అక్కడే అక్కడే
చెప్పేస్తాను సార్, చెప్తాను చూడు సార్. మాకేది ఆధారం లేదు, ఇది ఒకటి ఆధారం మాకు. ఏమన్నా జరిగిందంటే మాత్రము మేము రాసి పెట్టి మా ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతాం. చెప్తాను చూడు.
రెండు రాజకీయ పార్టీలు
అది ఎవరో ఏమో
యా పార్టీ మాకు అవసరం లేదు.
పడేస్తాం మేము.
యా నా కొడుకు కూడా ఉంది.
అది చెప్పండి. మా అమ్మ అందరికీ భాగాలు పెట్టాలనేసి మేము ఎక్కువసార్లు నాటింది. మా మేమంతా పిల్లలు మనవరాలకి మనవాళ్ళకి అందరికీ ఒక్కొక్క ఇదిగా చేస్తామనేసి వాళ్ళు మా అమ్మ వచ్చి కూసాలు నాటింది. కూసాలు నాటుతానే ఈయన టీపీఓ నాగేంద్ర అని ఎవరో ఆయన వచ్చినాడు. వచ్చి ఏంది ఇది, ఏం చేస్తున్నారు మీరు అట్లనేసి ఆయన అన్నాడు. మా అమ్మ పోయి మాట్లాడే లోపల ఆయన్ని తోసినాడు. నువ్వేం మాట్లాడేది అనేసి గదిరించినాడు. మా వదిని కూడా గదిరించినాడు. గదిరిస్తే మేము ఇట్లా సార్ ఇట్లా మేము వేసుకుంటున్నాము, మా అమ్మ వాళ్ళు బాగా అందరికి ఇస్తున్నారు, రాసిస్తారు అట్లనేసి మేము అట్లనే వేసుకుంటే ఈయన ఏదేదో మాట్లాడుతున్నారు sir. Rough and rough and టఫ్గా మాట్లాడుతున్నారు.
ఒక నెల అయింది కూర్చోలేదు.
ఒక నెల అయింది సార్ కోసాలు వేసి మేము.
ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ఎందుకు వచ్చినారు సార్ చెప్పండి. ఇప్పుడు మా సొంత దీంట్లో మేము చేసుకున్నాం ఇక్కడ మా ఇదే చెప్పండి. ఇన్నేళ్ళు ఏం చేస్తున్నారు? డంపింగ్ యార్డు డంపింగ్ యార్డ్ అని అంటున్నారు కదా సార్. ఇన్నేళ్ళు ఏం చేస్తున్నారు? అది మాకు తెలియని కూడా తెలియదు. డంపింగ్ యార్డ్లో ఉంది అని కూడా మాకు తెలియదు. మొన్న వాళ్ళు వచ్చి చెప్తే కానీ మాకు తెలియదు. సరే అనేసి మళ్ళాక మేము పోయి ఆల్రెడీ ఇంతకుముందు తీసుకుని కూడా వచ్చినాము మున్సిపల్ ఆఫీస్లో.
పేపర్ అది చూపించు.
సర్వే నెంబర్కి సంబంధించిన డాక్యుమెంట్ సార్ ఇది. ఫేక్ ఫేక్ అంటారు సార్. ఇది ఫేకా? ఇప్పట్లో ఏమైనా ఉందా ఫేక్? ఇది ఇప్పుడు ఏమైనా వచ్చిందా ఫేక్ చెప్పండి. మళ్ళా ఇది కిస్తీ, ఇది అప్పట్లో మేము కట్టిన కిస్తీ ఇది. మళ్ళా ఇది ఎట్లా
భూమి నా పేరున ఉండాలి.
నూట పదమూడు సర్వే నెంబర్
నూట పదమూడు భూమి సర్వే నంబరు.
ఓ
నా పేరు మంగ సముద్రము, నూట పదమూడు సర్వే నంబరు, సర్వే నంబర్ నూట పదమూడు.
నూట పదమూడు సరే
నా కొడుకులకి పంచి పెడతామని చెప్పి ఇది వేసినాను, నలుగురికి పంచేస్తామని చెప్పి బాగా పంచుతామని సర్వే చేసినారు.
నలుగురికి పనిచేసింది, బాగా పనిచేసింది.
ఈ మాదిరి దౌర్జన్యంగా వచ్చి మున్సిపాలిటీ వచ్చి దౌర్జన్యంగా జైలు చేస్తూ ఉంటారు.
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వాళ్ళు దౌర్జన్యం.
ఆయన మాట్లాడుతున్నాడు కదమ్మా.
ఇప్పట్లో వస్తుందా ఫేకు చెప్పండి. ఇదో ఇది మేము కట్టిన కిస్తీలు, ఇప్పుడు మా నాన్న కట్టిన కిస్తీలు.
ఇదంతా వస్తుందా?
ఇది కూడా ఫేక్ అవుతుందా చెప్పండి.
Seventy seventy three seventy four.
ఇవన్నీ fake. One one three survey number కాదు, సర్వే నెంబర్.
పట్టుకో, మీరు కూడా పట్టుకోండి.
ఓకే.
Okay sir.
ఇది పెట్టు.
ఆయన అడిగితే ఏం సార్ ఇది ఏమి అని అడిగితే పోయి తోసినాడు పెద్ద ఆమె, ఆ? పెద్ద ఆమె తోసినాడు, అయ్యో, ఆ, అని తోసినాడు. మళ్ళా ఆమెని మా వదిన.
ఎవరు తోసింది ఎవరు?
ఆయనే టిపిఓ టైం ప్లానింగ్.
ఇప్పుడు టీపీఓ కాదు, ఆయన A C P.
AC
assistant city planner.
City planner Nagendra Babu ఎవరు? ఆ, సార్ చేసాం సార్. అదేమైనా చేసా పోయి మేము న్యాయంగానే అడిగినాం సార్, ఏం సార్ ఇదంతా పరిస్థితి, ఏమి ఏం సార్ చేస్తున్నారు ఇది అంటే, అది ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తాం గుమ్ముండండి మాట్లాడుతానేసి మళ్ళీ ఆయన్ని ఆయన తోసింది.
రౌడీజం చేస్తాను సార్ మా దగ్గర. మమ్మల్ని అంతా తోస్తాడు, ఆడవాళ్ళందరినీ తోస్తారు. ఆ? మీరేమే మీరేమే మాట్లాడేది? మమ్మల్ని కొట్టేకే వస్తారు సార్ మా జాగాలో.
పేరు చెప్పినారు బా, నాగేంద్ర అనేసి.
ఆ, మా జాగాలో కొట్టేకే వస్తారు సార్ ఆయన.
ఆయన సన్నగా పొడుగ్గా బ్లాక్ షర్ట్ వేసుకున్నాను నేను వచ్చిన ఆయన.
వైట్ గా ఉంటాడు సార్.
ఆయన వైట్ గా నాగేంద్ర బాబు.
వైట్ గా ఉంటాడు సార్.
నాగేంద్ర బాబు.
ఏం మర్యాద లేకుండా మాట్లాడతారు సార్ మా జాగాకు వచ్చి.
మా సొత్తు మా సొత్తు మేము ఏం చూస్తున్నాం ఇక్కడ?
ఆ.
ఏం సార్ చెప్పండి? ఆ? మా సొత్తు మేము చూస్తున్నాం ఇక్కడ ఏం చెప్పండి?
ఆ. ఏం దౌర్జన్యంగా మాట్లాడతారు? ఆడవాళ్ళంతా తోస్తాడు, పోమా నువ్వు పోమా బయట, పోమా బయట అట్లంటారు సార్. తోస్తాడు అట్లే. పెద్ద పెద్ద వయసు కూడా చూడకుండా తోస్తాడు అంటే అంత ఆయనకి అంత ఈ హక్కు ఎవరిచ్చినారా?
ఆయన కానీ ఇట్లాంటిది ఏమైనా జరిగిందంటే అందరూ మేము ఇదే చేసుకుంటాం సార్.
చెప్పు.
అది మాకు సంబంధం లేదు. అందరూ ఇచ్చేసుకుంటాం.
మాకే న్యాయం జరగకపోతే మేమంతా సూసైడ్ చేసుకుంటాం సార్.
అది
న్యాయం జరగాల.
న్యాయం జరగాల.
న్యాయం జరగకపోతేనే మేము ఇక్కడ మేము దీన్ని దీన్ని నమ్మిదా మేము ఇక్కడ ఉండేది.
మళ్ళాగా వాళ్ళే
ఇది కానీ మాకేమైనా చేసినారంటే మాత్రం మేము మా ఫ్యామిలీ మొత్తం రాసి పెట్టి చచ్చిపోతాం.
అక్కడే.
చెప్పేస్తాను సార్. చెప్తాను సార్. మాకేది ఆధారం లేదు, ఇది ఒకటి ఆధారం మాకు. ఏమన్నా జరిగిందంటే మాత్రము మేము రాసి పెట్టి మా ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతాం. చెప్తాను చూడు.
అది ఎవరు
రాజకీయ పార్టీ
యా పార్టీ మాకు అవసరం లేదు. యా నా కొడుకు కూడా సార్ ఉంది.
అది చెప్పండి.